Nellore Potti Sriramulu జిల్లా గొలగమూడి గ్రామములో ఫన్ పార్క్ ఎంతో పేరుగాంచింది. మహానగరాలకు దీటుగా వేసవి సెలవుల్లో చిన్నపిల్లలకు సరదాగా ఎంజాయ్ చేసేందుకు ఫన్ పార్క్ ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. అదే క్రమంలో నూతన ఒరవడితో మీ ముందుకు వస్తున్న ఫన్ పార్క్ టూ పాయింట్ ఓ గా విస్తీర్ణం చెంది ప్రత్యేకంగా అడ్వాన్స్డ్ గేమ్స్, ఈవెంట్స్, సరికొత్త హంగులతో టెన్ ఎక్స్ ఫన్తో సరికొత్తదనంతో యువతి యువకులను ఆకర్షిస్తూ గత పది సంవత్సరాల నుంచి కూడా మహానగరాల్లో మాత్రమే పరిమితంగా ఉండేటువంటి ఇటువంటి పార్కులు ఉంటాయి. కానీ మన నెల్లూరు జిల్లాలో ఫన్ పార్క్ ప్రత్యేకత గలదని, ఈ వేసవి సెలవుల్లో తమ పిల్లలతో కలసి సరదాగా ఎంజాయ్ చేయాలంటే ఒకసారి ఫన్ పార్క్ విచ్చేయవలసిందిగా ఫన్ పార్క్ కార్యనిర్వాహకులు సాయి పొత్తూరి పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. తమ fun park two point O నందు ప్రత్యేకంగా water falls, swimming pool, devil house, rain dance, wave pool, slider మరెన్నో రకాల యాక్టివిటీస్ ఒకే చోట ఏర్పాటు చేశారు. మే ఒకటో తారీఖు నుండి ఫన్ పార్కు విచ్చేసే వారికి ప్రత్యేక లక్కీ డిప్పు కూపన్స్ అందించడం జరుగుతుందని, డిప్లో ఎన్నికైన వారికి బ్యాంకాక్ టూర్ టికెట్స్ ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది అని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేశారు. కావున ఒక్కసారి ఫన్ పార్క్ విచ్చేసి తమ కుటుంబ సభ్యులతో ఈ వేసవి సెలవుల్లో ఆనందించవలసిందిగా కోరారు. క్రమంలో కార్యనిర్వాహకులు సాయి పొత్తూరి మరియు మార్కెటింగ్ హెడ్ ప్రమోద్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Faded pictures on the wall where the laughter used to fall. Empty halls that echo slow, gone the love I used to know. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair. Where did all the magic go?
Seven TV ప్రేక్షకులందరికీ నమస్కారాలు. నేను మీ ఫన్ పార్క్ సాయి పొత్తూరి. ఇప్పుడు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్కి గాను మనం ఫన్ పార్క్ని ఫన్ పార్క్ టూ పాయింట్ ఓగా ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. అండ్ సరికొత్త హంగులతో, టెన్ ఎక్స్ ఫన్తో మీ అందరూ ఇక్కడికి వచ్చి సరదాగా ఎంజాయ్ చేయడానికి రకరకాల యాక్టివిటీస్ పెంచడం జరిగింది. మీకు arcade games and water slides, కొత్త వాటర్ స్లైడ్స్, కొత్త వాటర్ ఫాల్స్, అదేవిధంగా స్కేరీ హౌస్, ఇంకా మరిన్ని కార్నివల్ గేమ్స్తో మీ ముందుకి ఫన్ పార్క్ టూ పాయింట్ వచ్చేసింది. అండ్ ఇప్పటి వరకు ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు మమ్మల్ని ఆదరించినటువంటి నెల్లూరు ప్రజానికానికి మొత్తానికి కూడా నా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కొత్త సంవత్సరం నుంచి ఈ కొత్త హంగులతో తయారైనటువంటి fun park two point one కూడా ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటూ నా ధన్యవాదాలు. And always you welcome to the Fun Park. Have a fun, enjoy the summer.
Sir, ప్రత్యేకంగా మీరు ఎటువంటి ఇక్కడ యాక్టివిటీస్ని లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది?
మేము ఆర్కేడ్ గేమ్స్ అండి, ఆర్కేడ్ గేమ్స్తో కొత్త ఒక సెటప్ చేసాము. ఆర్కేడ్ గేమ్స్ అనేది మీకు ఐడియా ఉంటుంది. కాయిన్ గేమ్స్ ఇవన్నీ కొత్తగా ఇంట్రడ్యూస్ చేసాము.
అంటే ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఇంపోర్టెడ్ ఎక్విప్మెంట్సే కనపడ్డాయి మాకు.
అవునండి, ఆల్ are imported equipments అండి. ఆర్కేడ్ గేమ్స్ అన్నీ కూడా ఇంపోర్ట్ చేసుకున్న గేమ్స్ అండి.
సో మహానగరాల ధీటుగా మీరు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. సో ఈ క్రియేటివిటీ మీ ఓన్గానా లేకపోతే ఇన్స్పైర్ చేయటం జరిగిందా?
ఆబ్వియస్లీ అండి, ప్రతి స్టెప్కి కూడా ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది. ఆబ్వియస్లీ మేబీ ఎక్కడెక్కడో ఇన్స్పైర్ అయి ఉంటాము. అండ్ నేను అన్ని పార్క్స్ని కూడా ఆల్ ఓవర్ the world నేను వెళ్ళడము, ఆ పార్క్స్ని చూడడం జరుగుతుంది. అవి ఇక్కడ తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేస్తుంటాను.
సో ప్రత్యేకంగా నెల్లూరులో ఫన్ పార్క్కి ఒక గుర్తింపు వచ్చేసింది. సో ఎందుకంటే మీరు పెట్టే ఇక్కడ గేమ్స్ కానీ అడ్వాంటేజ్లు కానీ చాలా అద్భుతంగా పెట్టున్నారు. సో దానికి కారణం ఏంటి?
జనరల్లీ అండి, అంటే ఇప్పుడు మా ఉద్దేశం ఏంటంటే నెల్లూరు అనేది చాలా పొటెన్షియల్ సిటీ అండి. ఈ పొటెన్షియల్ సిటీలో ఈ వాటర్ పార్క్ అనేది ఒక ఎసెన్షియల్ థింగ్. అంటే ఇప్పుడు అండ్ ఇప్పుడు ఈ రోజుల్లో అయితే అందరూ ఓటీటీకి టీవీలకు అతుక్కుపోయి ఉన్నారు. ఈవెన్ థియేటర్స్ కూడా ఎవరు వెళ్ళట్లేదు. ఒక మంచి సినిమా వస్తేనే థియేటర్కి వెళ్ళి చూస్తున్నారు. సో ఇంకా వాళ్ళు స్ట్రెస్ బస్ట్ అవ్వడానికి కానీ వాళ్ళు రిలాక్స్ అవ్వడానికి ఇంకా వేరే ప్లేసెస్ ఏం లేవండి. సో అందుకని ఇది మాకు నమ్మకంగా చెప్పగలను, ఈ ప్లేస్ అనేది ఒక స్ట్రెస్ బస్ట్ ప్లేస్ అనేది.
సో సమ్మర్కి ప్రత్యేకంగా చిన్నపిల్లలకి ఏమన్నా ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయి ఇక్కడ?
హండ్రెడ్ పర్సెంట్ అండి. మేము నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మేము స్టాల్స్ అరేంజ్ చేయడం జరిగిందండి. ఈ స్టాల్స్లో వాళ్ళు టికెట్స్ కొనుక్కోవచ్చు. అక్కడక్కడ ఆ లిస్ట్ కూడా మేము కావాలంటే షేర్ చేస్తాము మీతో. ఆ స్టాల్స్లో కనుక ఇప్పుడు మనది ఫైవ్ హండ్రెడ్ అండి టికెట్. ఆ స్టాల్స్లో కనుక ఒక ఫైవ్ మెంబర్స్ అబోవ్ వెళ్తే ten percent discount, twenty members అయితే ఒక డిస్కౌంట్. ఈ డిస్కౌంట్స్ అన్నీ కూడా స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయండి.
ఎప్పటి నుంచి ఏర్పాటు చేస్తారు ఈ స్టాల్స్?
ఆల్రెడీ స్టాల్స్ అరేంజ్ చేసేస్తున్నామండి.
ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు?
మీకు ఒక లిస్ట్ ఇస్తాను. దాదాపు ఒక నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి.
ఓకే, అంటే సపరేట్గా వీటి కోసంగా ఏర్పాటు చేశారా?
వీటి కోసంగా అంటే మేము వేరే ఇప్పుడు మా వ్యాపారంతో పాటు చిన్న వ్యాపారస్తులు ఒక వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు కదండి. అంటే లైక్ ప్రొవిజన్ షాప్స్ కావచ్చు, జెరాక్స్ షాప్స్ కావచ్చు, సలూన్స్ కావచ్చు, ఇలాంటి వాటిలలో మేము మా బోర్డ్ అండ్ వాళ్ళే టికెట్ అమ్ముకునే విధంగా చేసామండి. సో వాళ్ళకి బిజినెస్ అయ్యేటట్లు, మాకు వాళ్ళ బిజినెస్ తెచ్చేటట్లుగా ఒక ఒక కోఆర్డినేట్ చేసుకుంటూ ఒక అసోసియేషన్, ఒక అసోసియేట్ అయ్యాం వాళ్ళతో.
కోఆర్డినేషన్. సో ఈ సమ్మర్ అంతా కూడా ఈ ఆఫర్ ఉంటుందా?
ఈ సమ్మరే కాదండి, ఇక నుంచి ఈ ఆఫర్ అనేది నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటే మీకు ఖచ్చితంగా మీకు డిస్కౌంట్ ప్రైసెస్ దొరుకుతాయి.
అంటే నెల్లూరు వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఇవి ఉన్నాయి.
నెల్లూరు వ్యాప్త నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మా స్టాల్స్ ఉన్నాయి, ఆథరై ఆథరైజ్డ్ స్టాల్స్ ఉన్నాయి.
అంటే వాటికి ఏమైనా వెబ్సైట్ కానీ
అండ్ వెబ్సైట్కి వచ్చేటప్పటికి మా పర్సనల్ వెబ్సైట్ ఉందండి, ఫన్ పార్క్ డాట్ ఇన్ అని. సో దాంట్లో మీరు డైరెక్ట్గా టికెట్స్ కూడా కొనొచ్చు.
పర్చేజ్ చేయవచ్చా?
అది అందులో కూడా ఒక బేసిక్ స్కేల్ ఉంటుంది.
ఓకే,
ఆ స్కేల్ ప్రకారంగా ఐదు మంది అయితే ఇంత పర్సెంట్ అని, టెన్ పర్ టెన్ మెంబర్స్ అయితే ఇంత పర్సెంట్ అని ఉంటుంది.
అంటే మే, జూన్ అంటే ఎక్కువ సమ్మర్ ఉంటుంది కాబట్టి ఆ టైంలో ఎక్కువ మంది వస్తారు కాబట్టి, సో ఆ టైంలో ఏమన్నా ప్రత్యేకంగా వచ్చిన వాళ్ళకి డిస్కౌంట్స్ అనేది అంటే మన ఫన్ పార్క్ నుంచి ఏమన్నా ఉంటాయా?
అంటే రకరకాలుగా మేము డిస్కౌంట్స్ పెట్టున్నామండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చూసి వస్తే ఇంతని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు కూడా చెప్పాను కదా, ఆ, మీ మీ ఛానల్లో ఈ న్యూస్ చూసి వచ్చి ఒక ఐదు మంది వస్తే ఒక డిస్కౌంట్ అని మేము వాళ్ళకి క్రియేట్ చేసామండి.
ఓకే. సో కస్టమర్కి ప్రతి కస్టమర్కి డిస్కౌంట్ ఉంటుంది.
ఆల్మోస్ట్ ప్రతి కస్టమర్కి డిస్కౌంట్ ఉంటుంది. ప్రతి కస్టమర్ ఎంజాయ్ చేసి హ్యాపీగా వెళ్ళొచ్చు. అదే విధంగా ఈ గేమ్స్లో వచ్చే గిఫ్ట్లు కూడా తీసుకొని వెళ్ళొచ్చు.
ఓహో.
నమస్తే అండి. ఫన్ పార్క్లో బేసిక్గా ఆ, ఒక మంచి ఆబ్జెక్టివ్తో స్టార్ట్ చేసిందండి. Because ఈ జనరేషన్ పిల్లలకి ఈ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఎంజాయ్ చేయడం అన్నది చాలా వరకు తగ్గిపోయింది. సో ఇది సమ్మర్ కాబట్టి పిల్లలందరూ కూడా బయటకు వచ్చి ఆహ్లాదకరమైన వాతావరణం వాళ్ళు ఎంజాయ్ చేయాలి. ఆ వాటర్ రైడ్స్ అవనివ్వండి, గేమ్స్ అవనివ్వండి, స్కేరీ హౌస్ అవనివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా. ఈవెన్ ఆ గేమ్స్ ఆడుతున్నప్పుడు కూడా వాళ్ళ ఐక్యూ బేస్డ్ గేమ్స్ వాళ్ళు ఎంజాయ్ చేయడానికి కూడా స్కోప్ ఉంటుంది. అండ్ దీంట్లో స్పెసిఫిక్గా సమ్మర్ ఉంది, ఇప్పుడు మాకేంటి అనే యువతకి మేజర్గా మేము చేసింది అంటే ఈ మంత్ మేము స్పెసిఫిక్గా లక్కీ డ్రా పెడుతున్నాం అండి. ఈ మంత్ విజిటర్స్ ఎవరైతే ఉంటారో మీరు ఫన్ పార్క్ విజిట్ చేస్తే బ్యాంకాక్ వెళ్ళే అవకాశం కూడా ఉంది. సో లక్కీ డ్రాలో గెలిచిన వాళ్ళకి మేము బ్యాంకాక్ ట్రిప్ అనేది ఇస్తున్నాము. అలాగే ఉన్నాయి. అండ్ సెవెన్ టీవీ ప్రేక్షకులకు కూడా మేము చెప్పేది ఏంటంటే ఈ seven TV news screen shot తీసుకుని ఎవరైనా వస్తే మీకు మినిమం ఫైవ్ మెంబర్స్ నుంచి ఎంతమంది ఉన్నా సరే మీకు ప్రతి ఒక్కరికి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ చెప్పి కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి. సో సెవెన్ టీవీ ప్రేక్షకులందరికీ ఫన్ పార్క్ తరఫున ఇదే మా ఆహ్వానం. అందరూ విచ్చేయండి, ఎంజాయ్ చేయండి, ఎక్స్ప్లోర్ చేయండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.